గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, నవంబర్ లోపు అన్ని పోస్టులు భర్తీ చేస్తామనేసి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఏడు విభాగాల్లో ఉన్న ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పోస్టులకు దశల వారీగా ఈ ఏడాది నవంబర్ లోపు భర్తీ చేస్తామనేసి వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు తెలపడం జరిగింది. సోమవారం ఈనాడులో ప్రచురితమైన గతేడాది పరీక్షలు ఏవి ఫలితాలు కథనంపై బోర్డు వివరణ ఇచ్చింది. పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులపై అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేశారనేసి వాటిని తిరస్కరించి పరిష్కరించి ఆగస్టులోపు భర్తీ చేస్తామనేసి ఇక్కడ పేర్కొన్నారు. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో ఈ యొక్క పోస్టులను భర్తీ చేస్తారా? మరి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పోస్టులను దశల వారీగా మరి ఇక్కడ నవంబర్ లోపే భర్తీ చేస్తామనేసి చెప్తున్నారు కదా. మరి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఉండొచ్చు సార్ అనేసి అడుగుతున్నారు. అయితే వాస్తవానికి జాబ్ క్యాలెండర్ కూడా అక్టోబర్ నవంబర్ నుంచే స్టార్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ సిలబస్ కమిటీ సిద్ధంగా ఉన్నది. మరో రెండు మూడు రోజుల్లో సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అదేవిధంగా ఇటు చూసుకున్నట్లయితే రోస్టర్ విధానం కూడా దాదాపుగా ఖరారైపోయింది. మరి ఇటు సైడ్ ఖాళీల విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే మరి జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖున డిపార్ట్మెంట్లకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ శాఖలకు సంబంధించినటువంటి మరి ఒక మీటింగ్ అయితే నిర్వహిస్తారు. దాంట్లో ఖాళీలు తెరిచి తెరుస్తారు. ఇక మరి నవంబర్ లోపు ఉన్నటువంటి అన్ని పోస్టులు కూడా భర్తీ చేస్తామనేసి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఏడు విభాగాల నుంచి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు పోస్టుల దశల వారీగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీంట్లో పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులపై అభ్యర్థులు వివరణ కోరారు. ఆ అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేయడం జరిగింది. మొత్తానికి అయితే రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ పోస్టులు అండి. ఇవి సెప్టెంబర్ లోపు భర్తీ చేస్తామన్నట్టుగా చెప్తున్నారు. నర్సింగ్ పోస్టులు రెండు వేల మూడు వందల ఇరవై రెండు దాకా ఉన్నాయి. ఎవరైతే నర్సింగ్ సంబంధించినటువంటి కోర్సు చేసుకున్నారో వాళ్ళకు మంచి అవకాశమే అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రొవిజనల్ జాబితాను కూడా త్వరలోనే విడుదల చేస్తామనేసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఎంపీహెచ్ఈ ఖాళీలను నవంబర్లోపు భర్తీ చేస్తామనేసి అంటున్నారు.
అయితే ఇప్పుడు చూడొచ్చు సార్, ఈ అక్టోబర్లో నుంచే ఈ యొక్క ఏదైతే ఖాళీలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం భావించేటటువంటి ఇక్కడ సమాచారం అయితే కనబడుతుంది. ఇక్కడ సెప్టెంబర్ నుంచే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు నోటిఫికేషన్లు ఇస్తున్నామనేసి మరి చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఖా ఇక్కడ నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించినటువంటి సెప్టెంబర్లోనే భర్తీ చేస్తామనేసి అంటున్నారు. అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మొత్తానికి అయితే శరవేగంగా పనిచేస్తుంది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా జాబ్ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. అక్టోబర్ ఆరు నవంబర్ నుంచే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో జాబ్స్ అవి వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. అయితే విషయానికి వస్తే మరి జీపీఓ సంబంధించినటువంటి జూనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. అది కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.